S R seven T V news కి స్వాగతం. నా పేరు స్వాతి. తిరుపతి జిల్లా సత్యవేడు డిగ్రీ కాలేజీలో ప్రిన్సిపల్ విద్యార్థులను అసభ్యకర పదజాలంతో దూషించడంతో వారిపై వ్యభిచార నింద వేయడంతో పాటు పదే పదే వ్యభిచారం చేస్తున్నారని చెబుతూ దురుసుగా ప్రవర్తించడంతో ఎస్ఎఫ్ఐ నాయకులు సమాచారం అందుకుని డిగ్రీ కాలేజ్ వద్ద విద్యార్థులతో కలిసి విద్యార్థులతో ఈ విధంగా ప్రవర్తిస్తున్న ప్రిన్సిపల్ ని వెంటనే తొలగించాలని డిమాండ్ చేస్తూ నిరసనకు దిగారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భావి భారత పౌరులను తీర్చిదిద్దాల్సిన తరగతి గదుల్లోనే విద్యార్థులపై మానసిక ఒత్తిడి పెరిగే విధంగా ఇలాంటి మాటలతో విద్యార్థులను అవమానించడం, మానసిక ఒత్తిడికి గురి చేయడం దారుణమని, గతంలోని ప్రిన్సిపల్ విద్యార్థులతో స్నేహపూర్వకంగా మెలిగేవారని, వారి విద్యా జ్ఞానాన్ని పెంపొందించేవారని, కానీ ఈ వచ్చిన కొత్తగా వచ్చిన ఈ ప్రిన్సిపల్ విద్యార్థులతో దురుసుగా ప్రవర్తించడమే కాకుండా అక్కడక్కడ విద్యార్థిని విద్యార్థులు కూర్చుని ఉంటే మాట్లాడుకుంటుంటే అక్రమ సంబంధాలు అంటకట్టి ఎవరో బయట వారు చెప్పిన మాటలను విని విద్యార్థులకు అక్రమ సంబంధాలు అంటకట్టడం దారుణమని, వారికి విద్యాభృతులు నేర్పించి పంపాల్సింది పోయి ఇలాంటి చర్యలకు దిగడం దారుణమని ఎస్ఎఫ్ఐ తరపున ఖండిస్తున్నామని, వెంటనే ప్రిన్సిపల్ ని తొలగించాలని డిమాండ్ చేశారు.
கட்ட முடியாதவங்க தான் காலேஜ் வேலைக்கு போயிட்டு அந்த எக்ஸாம் எக்ஸாமுக்கு மட்டும் வந்து எழுதிட்டு போவாங்க.
పోనీ అయ్యా, నేనేమంటానంటే.
చదువుతూ పోరాడు, చదువుకై పోరాడు. విద్యార్థులను అవ్యచారులు అని చెప్పినటువంటి ప్రిన్సిపాల్ గారిని వెంటనే విద్యార్థులను అసభ్యంగా దురుసుగా మాట్లాడినటువంటి ప్రిన్సిపాల్ గారిని వెంటనే జిందాబాద్ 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 సస్పెండ్ చేయాలి. విద్యార్థులను వ్యభిచారులను పోల్చి చెప్పినటువంటి ప్రిన్సిపాల్ గారిని వెంటనే సస్పెండ్ చేయాలి. భావి భారత విద్యార్థులని జిందాబాద్ జిందాబాద్ తొలగించాలి ప్రిన్సిపాల్ గారిని వెంటనే తొలగించాలి. విద్యార్థులకు వ్యతిరేకంగా మారినటువంటి ప్రిన్సిపాల్ గారిని వెంటనే.
ఎస్ఎఫ్ఐ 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 ఎస్ఎఫ్ఐ. విద్యార్థుల పట్ల అసభ్యంగా మాట్లాడే ప్రిన్సిపాల్ వెంటనే, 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 ప్రిన్సిపాల్ వెంటనే.
నేను government degree college second year చదువుతున్నాను ఇప్పుడు. నేను వచ్చిన కొత్తలో ప్రిన్సిపల్ సారు చాలా బాగా అంటే స్టూడెంట్కి సపోర్ట్గా ఉన్నారు. కానీ ఇప్పుడు వచ్చిన మేడం అంటే మేము చెప్పేది అసలు వినడం కూడా వినను అంటున్నారు. అంటే మీరు చెప్పండి అంటది, అంతలోపనే మీకేం తెలుసులే మీరు చిన్నపిల్లలు అంటది. అంటే నిన్న కూడా నిన్న మే ఇది ఈ మ్యాటర్ గురించి మాట్లాడేటప్పుడు చెప్పారు, మీ ఒపీనియన్ కావాలి అని చెప్పారు. లాస్ట్లో ఏమంటే మీకు దాని గురించి ఏం తెలుసు, మీరంతా చెప్తే మే అదే మీరంతా చెప్తే మేము ఎలా తీసుకునేది దాన్ని అని అంటున్నారు. అప్పుడు మేము ఎలా చెప్పగలం, మా పరిస్థితులు ఎలా చెప్పగలము, మేము ఎలాంటి ఇది ఎదుర్కొంటున్నామో ఎలా చెప్పగలము, అది చెప్పండి ఫస్ట్.
అసలు ఇలాంటి వర్డ్ యూస్ చేసేటప్పుడు మాకు ఎంత కోపం రావాలి, ఎంత బాధ.
ఏం చెప్పారమ్మా?
నిన్న రోజు నిన్నే అసలు మీటింగ్ పెట్టి మాట్లాడారు.
ఉమ్.
సరే, ప్రిన్సిపల్ మేడం సుజాత మేడం నిన్న మీటింగ్లో దాని గురించి చెప్ లెటర్ చదివి చూపించారు సారు.
ఎవరు? పేరు? ఉమ్.
అప్పుడు ఇద్దరు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి చేయి పట్టుకుంటే అది ఎలా వ్యభిచారం చేసినట్టు అవుతుంది, అది చెప్పండి ఫస్ట్. అంటే ఒక అన్న ఒక చెల్లి చేయి పట్టుకోకూడదా? అసలు ఎలా అనుకుంటున్నారు మా గురించి? అంటే మేము తప్పు చేస్తున్నట్టు అనిపిస్తుందా మాకు? అసలు ఇన్ని రోజులు నేను డైలీ కాలేజీకి వచ్చే మనిషి అసలు ఈ రోజు నుంచి కాలేజీకే వద్దు అనిపిస్తుంది ఎలాగ ఉంది నాకైతే. రోజు అంటే అసలు నాకు ఇంకా రావాలని అనిపించడం లేదు. అంటే చాలా మంది అడుగుతారు, నే ఎందుకు రోజు కాలేజీకి వస్తావు, రోజు వచ్చేస్తావు, ఫస్ట్ నువ్వే ఉంటావు అంటారు. కానీ ఇప్పటి నుంచి ఏమంటే అసలు ఇది ఎందుకు వస్తున్నాను అనిపిస్తున్నది నాకైతే. ఇదంతా మా ఇంట్లో తెలిస్తే మా నాన్న ఏమంటాడు ఫస్ట్ అది చెప్పండి. నేను వ్యభిచారం చేస్తున్నాను అంటే మా నాన్న ఎంత ఇదిలో చెప్తారు, నాకు ఇంకా అసలు చెప్తే ఏమవుతుందని దాంట్లో ఉంది అసలు. ఇంకా ఏమన్నారు అందరి గురించి చెప్తే సరే, మా నా పరిస్థితి ఇలా ఉంటే ఇంకా ఇంతమంది ఉన్నారు, ఇంతమంది పరిస్థితి వాళ్ళ ఇంట్లో ఎలా ఉంటుంది?
అందరిని గురించి.
అమ్మాయిల గురించి అసలు ఒక ప్రిన్సిపల్ సపోర్టివ్గా ఉండాలి. కాకపోతే ఇక్కడ ఏమంటే అసలు మేము చెప్పేదానికి కూడా ఛాన్స్ ఇవ్వడం లేదు. అసలు మేము చెప్పేది వింటేనే కదా.
ఉమ్.
సత్యవేడు. మేము ఇక్కడ డిగ్రీ మూడు సంవత్సరాలుగా చదువుతున్నాము. ఇక్కడ వచ్చే ప్రిన్సిపల్ అందరూ మాకు సపోర్టివ్గా ఉన్నారు, కానీ మాకు అగైనెస్ట్గా ఎవరు లేరు. ఆమె ప్రిన్సిపల్ వచ్చేసి ఒక నెల అవుతుంది, కరెక్ట్గా ఈ రోజుతో ఒక నెల అవుతుంది. ఆ మేడం ఎట్టా పిల్లలతో మాటలు మాట్లాడుతుంది మాటలు మాట్లాడుతుంది సార్. ఇద్దరు రాసుకొని పూసుకొని తిరిగితే అవన్నీ తప్పుడు అయిపోతుంది, అవి అభిచారం అని మాట్లాడతాయి సార్. కాలేజీలో ఎంత పెద్ద మాటలు అవన్నీ, అటంతా మాట్లాడచ్చా? సరే జరిగింది అది, పిల్లలు ఉన్నారా లేరా అని తెలుసుకున్న తర్వాత మళ్ళీ యాక్షన్ ఎత్తాలా. అందరినీ అదే దీంట్లో ఎట్టా సార్ మాట్లాడగలుగుతుంది? ఒకవేళ లేదు అప్పుడేం చేస్తారు, పిల్లల మీద కదా పడుతుంది ఆ నిందంతా. చిన్న పిల్లలు సార్ వాళ్ళు. బయట ఎవరో చెప్పారనేసి మన పిల్లల్ని మనము ఇచ్చేసుకోలేము సార్. లేడీ టీచర్ ఆమె అర్థం చేసుకోవాలా మనం పిల్లలతో ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదు అనేసి. సరే ఇంత దూరం జరిగిన తర్వాత కూడా సరే మేము సపోర్టివ్గా ఉంటాము, మీకు సపోర్టివ్గా ఉంటాము, ఎవరి ఆరోపణలు చేస్తారో వాళ్ళని మేము మాట్లాడిస్తాం అట్టన మా అట్టా మాట్లాడదు. నేను చూశాను అంటది. ఏం చూసింది? ఇద్దరు పిల్లలు రోడ్లో ఉంటే అది చూసింది, అది తప్ప? ఏం వాళ్ళ అక్క చెల్లెళ్ళు ఉండరా, అన్నదమ్ములు ఉండరా, అదంతా ఆలోచించరు. ఇద్దరు అమ్మాయి అబ్బాయి ఉంటే అది తప్పుగానే అనిపించేస్తాయా సార్ మీకు? ఎట్ట మాట్లాడుతున్నదా మేడము? సార్ వాళ్ళు అసలు వచ్చినప్పటి నుంచి చూస్తున్నామని, ఒక ఆడవాళ్ళు మగవాళ్ళు తినకూడదు అన్నారు, సరే తినలా. క్లాస్లో మాట్లాడకూడదు అనుకున్నారు, మాట్లాడాల. ఫోన్ యూజ్ చేయబాకన్నారు, లేదు. స్పోర్ట్స్ లేదు, ఏం లేదు. వస్తున్నాము కాలేజీకి వస్తున్నాము, కూర్చున్నాము, చదువుతున్నాము, పోతున్నాము. ఆ మేడం అటంతా మాట్లాడ సపోర్టివ్గా లేదు. సపోర్టివ్ లేని దానికి ఎందుకు మాకు ప్రిన్సిపల్ కావాలి? మాకు సపోర్ట్ చేస్తే ప్రిన్సిపల్ ఉండాలా.
సత్యవేడు జూనియర్ డిగ్రీ కాలేజీలో విద్యార్థులందరూ కూడా ఈరోజు క్లాస్ రూమ్లో చదువుకోవాల్సిన విద్యార్థులు ఈరోజు విద్యార్థుల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నటువంటి ప్రిన్సిపల్ గారిని తొలగించాలని ఈరోజు నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రధానంగా ఈరోజు ప్రిన్సిపల్ గారు ఆమె బాధ్యతలు మర్చిపోయి విద్యార్థుల్ని ఆమె తెలివి ఎక్కువ అవడంతో ఆమె పూర్తిగా విద్యార్థుల్ని టార్గెట్ చేసి విద్యార్థుల్ని భావి భారత దేశ పౌరులుగా తీర్చిదిద్దాల్సిన తరగతి గదుల్లో విద్యార్థుల్ని ఈరోజు ఈమె ఈరోజు ఏమాత్రం ఆ దిశగా ఆ విద్యార్థుల యొక్క పర్స్పెక్టివ్ అర్థం చేసుకోకుండా ఆమె అనుకున్నదే ఏదైతే అనుకుందో అదే చెల్లాలనే ఉద్దేశంతో ఈరోజు విద్యార్థుల మీద ప్రయోగిస్తున్నారు. ఈరోజు ఒక విద్యార్థి కో ఎడ్యుకేషన్లో యాజ్ ఎ ఫ్రెండ్స్గా ఎవరైనా సరే అమ్మాయిలు అబ్బాయిలు కూర్చొని మాట్లాడడం తప్ప అనేటువంటి ధోరణిలో ఈరోజు మేడం గారు ఉన్నారు. ఈరోజు ఆ ధోరణి ఉంటే కో ఎడ్యుకేషన్ ఎందుకు విద్యార్థులు చేరుతారు అంటే విద్యార్థులు ఆమెకు అనుకూలంగా ఏవైతే అనుకూలంగా ఉంటారో ఆ విధంగా ఆమె వాళ్ళ మీద నిన్న జరిగిన సంఘటన ఎంత దౌ దౌర్భాగ్యమైందంటే విద్యార్థులు ఒక అమ్మాయి అబ్బాయి కూర్చొని మాట్లాడితే తప్పేంటి? ఈరోజు కో ఎడ్యుకేషన్లో ఆ విషయం ఖచ్చితంగా ఉంటుందని ఆమెకు తెలియదా? ఈరోజు ఆమె అది చూసి ఏదో ఎవరో చెప్పారని చెప్పేసి ఏదో కంప్లైంట్ వచ్చిందని చెప్పేసి విద్యార్థులను కూర్చోబెట్టి ఒపీనియన్ అడిగి లాస్ట్కి మీరు విద్యార్థులు చదువుకోవడానికి వస్తారా వ్యభిచారం వ్యభిచారం చేయడానికి వస్తారా అని అనడమంటే ఆమె ఒక ప్రిన్సిపల్గా మా విషయం అనడం కరెక్టేనా? అందుకే ఎస్ఎఫ్గా ఈ విషయం ఇట్లాంటి ఈ మెథడ్ లాంటి ప్రిన్సిపాల్ ఉంటే చాలా కష్టం. ఎందుకంటే విద్యార్థులు అందరూ ఈరోజు ఏకంగా కదిలి ఈరోజు ప్రిన్సిపాల్ని తొలగించాలని డిమాండ్ చేస్తున్నారు. ఒక విద్యార్థిని తీర్చిదిద్దాల్సిన ప్రిన్సిపాల్ గారు విద్యార్థులతో కో కోఆర్డినేషన్ పెంచుకొని అందరూ కూడా కమ్యూనికేషన్ ఉండాల్సిన ప్రిన్సిపాల్ గారు విద్యార్థులకు వ్యతిరేకంగా ఈరోజు ఈరోజు ఏవైతే చర్యలు తీసుకున్నారు. అందుకోసమే ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ పదం చాలా పెద్ద విషయము. అమ్మాయిలు అందరూ కూడా అనేక మంది వస్తున్నారు, అమ్మాయిలు అనేక ఇబ్బంది పడుతున్నారు. అందుకే అమ్మాయిలు ఆ మాట అనడానికి చాలామంది బాధపడుతున్నారు. అందుకోసమే ఎస్ఎఫ్ఐకి డిమాండ్ చేస్తున్నాం, వెంటనే ఆ ప్రిన్సిపాల్ గారిని తొలగించాలా, విద్యార్థులకు న్యాయం చేయాలని ఎస్ఎఫ్ఐకి డిమాండ్ చేస్తున్నాం.
తిరుపతమ్మ.